Friends, welcome to our channel.
అందరికీ నమస్కారం. Welcome to our channel.
మన ఛానల్ని First time ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే ఆల్ అనే బటన్ వస్తుంది.
మన రాష్ట్ర వ్యాప్తంగా అంటే రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన ప్రధాని మోదీ గారు డబ్బులైతే విడుదల చేస్తున్నారండి.
దాన్ని కూడా మీరు క్లిక్ చేసినట్లయితే కనుక మన వీడియో ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా అయితే మీకు అయితే అందడం జరుగుతుంది అనమాట.
ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు విడుదల చేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను.
అదేవిధంగా మన ఏపీ రాష్ట్రంలో మన సీఎం చంద్రబాబు నాయుడు.
దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి.
Hello friends, welcome to our channel.
ఇక వీడియోను last వరకు చూడటమే కాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు subscribe అనే బటన్ ఉంది, బ్లాక్ కలర్లో ఉంటుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా friends, welcome to our channel. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే ఆల్ అనే బటన్ వస్తుంది.
మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే పక్కనే లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి వీడియోని.
దాన్ని కూడా మీరు క్లిక్ చేసినట్లయితే కనుక మన వీడియో ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా అయితే మీకు అయితే అందడం జరుగుతుంది అనమాట.
అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉంటారు. ఇక అంతేకాకుండా మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.
అదేవిధంగా మన ఏపీ రాష్ట్రంలో మన సీఎం చంద్రబాబు నాయుడు.
ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ప్రధాని మోదీ గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక మొట్టమొదటిగా చూసుకుంటే మన రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కొద్దిసేపటి క్రితమే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఇన్పుట్ సబ్సిడీ అంటే పంట నష్టపరిహారానికి సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే విడుదల చేశారు. ఎకరానికి 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి ఆల్రెడీ జమ అవుతున్నాయి. మీరు ఒకసారి చెక్ చేసుకుని అమౌంట్ అయితే తీసుకోండి. ఇక రెండోది చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి కూడా మనకు పంట నష్టపరిహారాన్ని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అందించడం జరిగింది. ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లాల వరకు అయితే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక మన ప్రధానమంత్రి మోదీ గారు రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఉన్న వారికి, దేశవ్యాప్తంగా ఉన్న వారికి కూడా గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా 17 విడతల డబ్బులు జమ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా 18వ విడత నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక 18వ విడత నుంచి కూడా మన దేశవ్యాప్తంగా అలాగే రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా 18వ విడత 2000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా pm modi గారు అయితే తెలియజేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి.